Hello everyone, welcome to R T Y vlogs. చూస్తున్నారు కదా, నేనైతే రామానాయుడు ఫిల్మ్ స్టూడియోకి అయితే వచ్చాను. ఈరోజైతే నేను రామానాయుడు ఫిల్మ్ స్టూడియోని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా ముందుగా మీ అందరికీ wish you a happy new year. ఈ ఇయర్ అంతా మీరు చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అయితే నేను ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను. చూస్తున్నారు కదా, ఇదంతా రిషికొండ దగ్గర అయితే ఉంది స్టూడియో అనేది. సో నేనైతే ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. చూస్తున్నారు కదా, పెద్దవాళ్ళకైతే సిక్స్టీ రూపీస్, పిల్లలకైతే థర్టీ రూపీస్. సో నేనైతే టికెట్ తీసుకుంటున్నాను. ఇదంతా బయట అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే నేను ఇంకా టికెట్ తీసుకుని లోపలికి అయితే ఇంకా స్టార్ట్ అవుతున్నాను. మనం ఇలా తీసుకొని కొంచెం ముందుకు వెళ్తే అప్పుడు స్టూడియో అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఫ్రంట్కి బాగా వెళ్ళిపోయినాక welcome to Ramanaidu studio అనేది మనకి కనిపిస్తుంది. ఇదంతా బయట పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. సో చూసేయండి, ఇక్కడైతే మనకి టికెట్స్ అనేవి రిసీవ్ చేసుకుంటారు. మనకి టూ టికెట్స్ ఇస్తారనమాట. ఒకటి వాళ్ళు తీసుకుని ఒకటి మనకి ఇస్తారు. సో లోపలికి ఎంట్రీ అవ్వగానే మనకు ఫస్ట్ లెఫ్ట్ సైడ్ అయితే మెడికల్ షాప్ అయితే ఉంటుంది. సో మనకి రైట్ సైడ్ అయితే ఇలాగా మొత్తం ఇలా ఒక సెట్ అయితే ఉంటుంది. ఇక్కడ అన్ని సెట్స్ అన్నీ రెడీగానే ఉంటాయి. మనకి ఎవ్రీ మూవీలో అన్నీ ఏ సెట్స్ అయితే యూజ్ అవుతాయి అన్ని సెట్స్ రెడీగానే ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది న్యూ ఇయర్ కాబట్టి చాలామంది విజిటర్స్ అయితే వచ్చారు. నేను కూడా ఒకసారి అన్నీ విజిట్ చేస్తున్నాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి. మీకు ఒక విషయం చెప్పాలి, ఇదే బ్రాండ్ ఇదే స్టూడియోని మనకి భీమిలీలో కూడా త్వరలో ఓపెన్ చేస్తున్నారంట. అక్కడైతే ఒక బ్యానర్ అయితే పెట్టారు టికెట్ కౌంటర్ దగ్గర, కమింగ్ సూన్ అని. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా వ్యూ పాయింట్ బాగుంది కదా. చాలామంది అయితే ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు.
ఇక్కడ ఫోటోషూట్స్ అండ్ షార్ట్ ఫిలిమ్స్ కూడా తీ ఇక్కడ షార్ట్ ఫిలిమ్స్ కూడా మనకి తీస్తారంట. నెక్స్ట్ ఇక్కడైతే వ్యూ అయితే చూస్తున్నారు కదా. సో నేను అలా చూసుకుంటూ అలా ఇంకో సెట్లోకి అయితే వెళ్ళాను. చూడండి భలే ఉంది ఈ సెట్ మాత్రం. కొంచెం రిలాక్స్ అవ్వడానికి కొంచెం బాగుందన్నమాట. చూస్తున్నారు కదా, బయట నుంచి పైనుంచి అంత సెట్ ఎలా అరేంజ్ చేశారో. చాలామంది ఇక్కడికి ఫొటోస్ రీల్స్కి కూడా వస్తున్నారు. వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఈ రామనాయుడు స్టూడియోని విజిట్ చేశారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను సో అలాగా నేను చూస్తున్నాను. అలాగా ఇక్కడ ఒక బుద్ధుడి బొమ్మ అనేది ఉన్నది. అది కొంచెం బయట ప్లేస్లోనే ఉంటుంది, కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది ఆ ప్లేస్ అనేది. సో నేను కాసేపు అక్కడైతే కూర్చున్నాను. బాగుంది ఆ ప్లేస్ అయితే, కొంచెం చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ ఇంకో సెట్కి అయితే వెళ్తున్నాను. అక్కడ చూస్తున్నారు కదా బ్రిడ్జ్ లాగా ఉంది, ఆ బ్రిడ్జ్ మీదకైతే వెళ్తున్నాను. ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళేటప్పుడు నేను అక్కడ ఒక చిన్నది సింబల్ అయితే చూశాను. సో అక్కడికి వెళ్ళి ఏంటి అదే అని కొంచెం చూస్తున్నాను. అది కొంచెం స్టోన్స్ అయితే ఉంది. సో అక్కడ కూడా ఇలాగా అన్ని చెట్లు అన్నీ ఉన్నాయి అన్నమాట. సో నేను ఆ బ్రిడ్జి ఎక్కడానికి ఇక్కడ స్టెప్స్ ఉంటాయి, ఆ స్టెప్స్ మీద నుంచి ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళాలన్నమాట. సో నేనైతే బ్రిడ్జ్ మీదకి వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ నుంచి కూడా వ్యూ ఇలా ఉంటుంది, చూసేయండి. అలాగా మొత్తం బాగుంది. ఇక్కడ ఫైటింగ్స్ అవి జరుగుతాయి అనుకుంటా ఈ బ్రిడ్జ్ మీద. బాగుంది. నేను ఇది ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం. సో అలాగా చూస్తున్నాను నన్ను. అక్కడ అన్ని సెట్, ఇక్కడ ఇంకో సెట్ ఉంది. ఇది కూడా ఏదో మూవీలో చూసినట్టుంది. మూవీ నేమ్ అయితే నాకు తెలియట్లేదు.
అలా చూస్తున్నాను ఈ సెట్ అంతా. అది ఇంకా డౌన్ డౌన్కి ఉందన్నమాట ఆ సెట్. ఇంకా ఇంకా డౌన్కి అయితే ఇక్కడ వరకే వెళ్ళాను, ఇంకా ముందుకైతే వెళ్ళలేదు నేను. జస్ట్ ఇక్కడ వరకు అయితే విజిట్ చేశాను, ఇంకా డౌన్కి వెళ్ళలేదు. చూస్తున్నారు కదా, అక్కడ కూడా ఒక సెట్ ఉంది. ఇక్కడ చిన్న చిన్న ఆర్చ్ లాగా అయితే ఉన్నాయి. బాగుంది ఆ లొకేషన్ అయితే. ఇక్కడ ఇది హౌస్ లేకపోతే ఇది కూడా సెట్ అయితే నాకు అర్థం అవ్వలేదు. ఇక్కడ ఒక కార్ అయితే ఉంది. సో నేను అది చూసి అక్కడ నేమింగ్ బోర్డు ఒకటి ఉంది, అది చూసుకొని వస్తున్నాను. సో మనకి ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు, అన్ని ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా షాప్స్ ఉన్నాయి, షట్టర్స్ దింపేసి ఉంచారు. అసలు సేమ్ బయట ఎలా ఉంటుంది మనకి షాప్లో ఇవి అలాగే లోపల. బట్ ఇదంతా సెట్స్ అని మనం మర్చిపో పోతున్నాం అనమాట అక్కడికి వెళ్తే. సో ఒక టెంపుల్ కూడా అరేంజ్ చేశారు ఇక్కడ. చూస్తున్నారు కదా, టెంపుల్ చాలా పీస్ఫుల్గా అయితే ఉంది, చాలా బాగుంది టెంపుల్కి మాత్రం. సో నేనైతే ఇక్కడ ఒక ప్లేస్కి అయితే వచ్చాను. ఇది మ్యూజియం. ఇది రామానాయుడు గారి మ్యూజియం. వాళ్ళు ఫిలిమ్స్కి వాడే ఉంటాయి కదా అవి మిషన్స్, అవి అయితే ఉన్నాయి ఇక్కడ. ఒకసారి చూడండి. ఇక్కడంతా ఆ రామానాయుడు సార్ది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వెంకటేష్ సార్ అందరూ ఉన్నారు, వాళ్ళ మెంబర్స్ ఉన్నాయి. చూసారా, మ్యూజియం ఆఫ్ సినిమా. లోపలికైతే కెమెరా అనేది అలౌ చేయలేదు. సో నేను బయట నుంచి అలాగా చూపించాను మీకు, చూసేయండి. వద్దన్నారు, బట్ ఏంటో అలాగా బయట నుంచి తీసాను. సో అక్కడ కూడా అలా మనకి ప్లేస్ అయితే ఉంది. బట్ మనకి కొన్ని బయట అయితే కొన్ని మిషన్స్ అయితే పెట్టారు. అదిగో అవి ఇవే అన్నమాట. ఇవి మీకు తెలిస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఇవి ఏంటి అనేది. ఇది చూస్తున్నాను. ఇక్కడ ఒకటి తిప్పడానికి ఈజీగా ఉంటే నేను దాన్ని తిప్పేస్తున్నాను. ఇక్కడ చూసారా, వీళ్ళు ఇక్కడ మూవీస్ తీసారో తెలియదు, ఏమో తెలియదు. ఇక్కడైతే బ్యానర్స్ ఉన్నాయి.
సో నేను అలాగా ఒక ప్లేస్కి అయితే వచ్చాను. ఇది చాలా పెద్ద, ఏంటంటే ఇక్కడ అంతా షోస్ జరుగుతాయి అనుకుంటా ఈ రూమ్లో. చూసారు కదా, ఫైటింగ్ కానీ షోస్ కానీ చాలా పెద్ద రూము. దీంట్లోకి వెళ్తే కొంచెం భయం అయితే వేసింది. నెక్స్ట్ అసలు అసలైన అసలు రామానాయుడు స్టూడియో అంటే మనకు గుర్తొచ్చేది మెయిన్ ఈ హౌస్. చూస్తున్నారు కదా, చాలా పెద్ద హౌస్ అండి. కానీ లోపలికైతే అలౌ లేదు, మనం బయట నుంచి అలా చూడడమే. సో నేను అలాగా అయితే చూస్తున్నాను అనమాట, లోపల ఏమైనా కనిపిస్తుందా లేదా అని, బట్ ఏం కనిపించట్లేదు. సో ఒక హౌస్కి అయితే వచ్చాను, పెంకిటిల్లు అనమాట ఇదంతా. అక్కడ చిన్న బావి కూడా ఉంది, చూస్తున్నారు కదా బావి. బట్ అవి లోతు ఎక్కువ లేదు, జస్ట్ కొంచెమే ఉందన్నమాట. సేమ్ మనకి ఎలా ఉండాలనిపిస్తే అలా బాగుంది హౌస్ మాత్రం. అక్కడే పక్కనే మళ్ళీ షట్టర్స్, మళ్ళీ అక్కడ లంచ్ చేయడానికి డైనింగ్ టేబుల్. పెంకుటిల్లు అసలు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. కానీ ఇక్కడ ఏ మూవీస్ తీసారనేది నాకు ఐడియా లేదు. బాగుంది కదా. దగ్గరికి వచ్చి తీస్తున్నారు నా మొహనాలు, ఎందుకు ఇంత జూమ్ చేస్తున్నారు అన్నాను. అక్కడ అంటే పూర్వంలో ఎలా ఉండేది హౌసెస్ అనేది ఇక్కడంతా ఒక సెటప్ అన్నమాట. సో మనకి ఇక్కడి నుంచి ఇంకో వే ఉంది బ్యాక్ సైడ్. ఇది చూసారా, ఇక్కడ వస్తే ఇంకో సెట్ అన్నమాట. ఇది ప్లే గ్రౌండ్స్కి వాటికి యూజ్ అయ్యేటట్టు ఉన్నది. మనకి ఎటు వెళ్ళినా మనకి వ్యూ పాయింట్లు అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. సో ఇలాగ ఉందన్నమాట మొత్తం ప్లేస్ అనేది.
కానీ కొంచెం ఎండగా ఉంది, సో మీకైతే అందుకే అలా కనిపిస్తుంది. అసలు ఇది స్టూడియో చూసారా, ఇక్కడి నుంచి చూపించాను కదా హౌస్. నెక్స్ట్ మనం ఒక పోలీస్ స్టేషన్కి అయితే వచ్చాం. ఇక్కడ ఏ మూవీకి సంబంధించింది ఏ నేమ్ పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం, అక్కడ బోర్డు పెట్టేస్తారు వాళ్ళు. సో ఇది పోలీస్ స్టేషన్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక జైలు కూడా ఉంది. ఒకటైతే ఓపెన్ అవట్లా, రెండింటికి ఒకటే రూమ్ అన్నమాట. కానీ ఇక్కడ రెండు డోర్స్ అయితే పెట్టారు జైలు. పద్మనాభం చూస్తున్నారు కదా ఈ పోలీస్ స్టేషన్. ఇంకా నేనైతే ఇలాగొచ్చి పోలీస్ స్టేషన్లో సార్ కూర్చుంటారు కదా, ఆ ప్లేస్లో అయితే కూర్చుంటా వచ్చాను. ఇదంతా బాగుంది, ఇలాంటి ప్లేసెస్ మొత్తం చాలా బాగుంటాయి కదా. ఈ స్టేషన్ని మనకి రెండు మూడు డోర్స్లా చూపిస్తారు మూవీస్లో. సో నేను ఒక ప్లేస్కి అయితే వచ్చాను. అది అస్సలు బాబాయ్ చాలా భయంగా అయితే ఉంది. లోపల డోర్ ఓపెన్ అవ్వదు, అన్నీ అంటే లోపలంతా ఇరిగిపోయి ఉన్నాయి, మెయింటెనెన్స్ అయితే లేదు. చూస్తున్నారు కదా, అస్సలు డోర్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. అక్కడ ఏదో స్టెప్స్ కూడా ఉన్నట్టున్నాయి లోపలికి వెళ్ళడానికి. సో మనమైతే ఎలా లేదు, ఈ కిటికీ నుంచి చూపిస్తాను, మొత్తం ఇరిగిపోయినట్టుంటాయి లోపల. సో ఇలా చూసుకొని నేను డాక్టర్ రామానాయుడు ఫోటో ఎగ్జిబిషన్కి అయితే వచ్చాను. ఇక్కడ లోపలైతే ఆయనకి వచ్చిన అవార్డులు, ఆయనకి సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టారనమాట. చూసేయండి, ఆయన మెమరీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. సో ఆయన ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఎన్ని అక్కడి నుంచి ఆయన వచ్చిన అవార్డ్స్ అన్నీ ఇక్కడ మనకి ఎగ్జిబిషన్ లాగా అరేంజ్ చేశారు. సో ఈ అంకుల్ నేను వెళ్ళిన ప్రతిసారి నాకు అడ్డొస్తున్నారు. చూస్తున్నారు కదా, ఆయన రామానాయుడు గారికి వచ్చిన అన్నీ ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారు. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను ఇక్కడికి వచ్చి. తక్కువ టైంలోనే వచ్చాము. సో అలా చూసుకొని ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అలాగా వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ ఒక హౌస్ ఉంది, ఇది కూడా సేమ్ మెయింటెనెన్స్ అయితే లేదు, అన్నీ ఇరిగిపోయి ఉన్నాయి. సో అన్నీ అంటే ఇంకా అరేంజ్ చేయలేనట్టున్నారు, ఎక్కడికక్కడ డోర్లన్నీ పడేసి ఉన్నాయి. చూస్తున్నారు కదా. సో నేనైతే బయట నుంచి చూసి వెళ్ళిపోయాను. సో నేను ఒక పక్కన ఒక స్టెప్స్ ఉన్నాయన్నమాట, ఆ పైకైతే వెళ్తున్నాను. ఇక్కడ కూడా సరిగ్గా మెయింటెనెన్స్ లేదు. ఒక రూము అక్కడ కూడా అన్నీ ఇరిగిపోయి ఉన్నాయి. పెద్ద స్టూడియో, ఈ స్టూడియో అంతా కవర్ చేయడానికే నాకు అయిపోయింది సినిమా. ఇదే నేను చెప్పింది హౌస్. ఇది కూడా సరిగ్గా మెయింటెనెన్స్ అయితే లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా భయంగా ఉంది. ఇక్కడ మరి ఏం తీస్తారో తెలీదు. సో అలాగా ఇక్కడంతా నెక్స్ట్ ఒక అక్కడ మెడికల్ షాప్ పక్కనే మనకు ఒక హాస్పిటల్ అయితే ఉంటుంది. చూసారు కదా, అక్కడ బెడ్స్ కూడా ఉన్నాయి లోపల, కానీ లోపలికి తెలవలేదు, కీసేసేసి ఉన్నాయి. ఇంకా ఇంతే. నేను ఇంకా ఇది బయటికి అయితే వెళ్ళిపోతున్నా. ఇది బయటకు వచ్చినాక అనమాట.
ఇంకా మొత్తం రామానాయుడు స్టూడియో మొత్తం వ్యూ అంతా చాలా బాగుందండి. ఎటు చూసినా మనకి రుషికొండ బీచ్ అయితే మనకి కనిపిస్తుంది. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఓకేనా? సరే, bye. Thank you for watching. Bye bye.